మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా స్టాలిన్ సినిమా తర్వాత మళ్ళీ త్రిష మెగాస్టార్ చిరంజీవి గారు కలిసి నటించలేదు. ఆచార్య సినిమాకు ఇద్దరు కలిసి పనిచేయాల్సి ఉంది. కానీ క్రియేటివ్ డిఫరెన్సెస్ అంటూ త్రిష తప్పుకుంది. అయినా త్రిష తప్పుకుని మంచి పనే చేసింది. చివరకు ఆచార్య నుంచి హీరోయిన్ పోస్టర్ను కూడా లేపేశారు. కాజల్ చిరంజీవి సెల్ను ఆచార్య నుంచి తీసేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు త్రిష చిరంజీవి కాంబోలో విశ్వంబర సెట్ అయింది. విశ్వంబరలో హీరోయిన్ త్రిష అంటూ ఇన్ని రోజులుగా రూమర్లు వార్తలు వినిపించాయి. కానీ ఇప్పుడు ఈ సినిమా సెట్స్లోకి హీరోయిన్ త్రిష ఎంట్రీ ఇచ్చింది. ఈ రూమర్లే నిజమని తేలిపోయాయి. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రత్యేకంగా త్రిషను ఆహ్వానించాడు. విశ్వంబర టీం త్రిషకు గ్రాండ్ welcome చెప్పిన విషయం తెలిసిందే. త్రిషకు వేరే సినిమా రావడంతో వెళ్ళిపోయారని స్టేజ్ మీదనే చిరంజీవి గారు అన్నారు. కానీ త్రిష మాత్రం క్రియేటివ్ డిఫరెన్సెస్ అని చెప్పింది. దీంతో ఇకపై చిరంజీవి త్రిష కలిసి కనిపించరేమో అని అంతా అనుకున్న విషయం తెలిసిందే. ఇలా చిరంజీవి గారి మద్దతు ఇవ్వడంతో విశ్వంబరలో త్రిష కన్ఫర్మ్ అయినట్లుగా రూమర్లు వినిపించాయి. ఏదేమైనా కూడా ఇప్పుడు చిరంజీవి త్రిష కలిసి విశ్వంబర కోసం పనిచేస్తున్నారు. వశిష్ఠ ఈ చిత్రం కోసం వేరే ప్రపంచాన్ని సృష్టిస్తున్నారట. కాన్సెప్ట్ టీజర్ వీడియో ఎంతగా వైరల్ అయిందో అందరికీ తెలిసిందే. Welcome gorgeous అంటూ త్రిషను ఆహ్వానించాడు చిరంజీవి గారు. మళ్ళీ పద్దెనిమిదేళ్ల తర్వాత ఇలా మెగాస్టార్తో కలిసి నటిస్తుండడం ఆనందంగా ఉంది, ఎంతో గొప్పగా స్వాగతించారు చిరు సార్ అని త్రిష ట్వీట్ చేసిన విషయం తెలిసిందే. ఇకపోతే హీరోయిన్ త్రిష గారు లేటెస్ట్గా మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి చేరుకున్నారట. అక్కడ కొద్దిసేపు వారు ముచ్చటించారట. అనంతరం మెగాస్టార్ చిరంజీవి గారు త్రిషకి ఖరీదైన గిఫ్ట్ని ఇచ్చారట. దీంతో ఆ గిఫ్ట్ని చూసి ఫుల్ షాక్ అయ్యారట హీరోయిన్ త్రిష గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది.